హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు చూడు. ఇవాళ వీడియోలో మనకి ఒక షార్ట్ వీడియో పెట్టున్నాను కదా, మనకి మినరల్స్ ఇలాగ సున్నం ఇలాగ అన్నీ వచ్చినాయి అని అవి అంటే ఇప్పుడు కొడుతున్నాము. ఎలా ఎలా కొట్టాలనేది వీడియో పెడుతున్నాను చూడండి, ఫుల్ వీడియో. ఇప్పుడు ముందు మినరల్స్ కొలుస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. చెరువుకి 3 కేజీల లెక్కన, చిన్న అటకం 2 కేజీల లెక్కన కొలుస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇదిగో బ్యాగ్ ఇది. ఇంకేంటి ఫ్రెండ్స్, 10 కేజీల బ్యాగ్ ఫ్రెండ్స్. అలాగే మనకి మనం కొలిచాం, ఇదిగో కాట, ఇదిగో చూస్తున్నాను, ఇదిగోండి ఒక కాట 2 కేజీలు 900. తర్వాత మనకి ముందు చూపిస్తాను ఫ్రెండ్స్, ఇదిగోండి తెల్లగుండి ఫ్రెండ్స్. మామూలుగా ఇది బీపిండి లెక్కనే ఉండేది, కానీ ఇది ఇదొక వాసన ఫ్రెండ్స్. అలాగే మనకి సున్నం వచ్చింది. సున్నం చూడండి, ఇదిగోండి మనకు బయట ఉందంటే మనం ఇప్పుడు దీంట్లో కలిపి కొట్టాల్సింది బయట ఉంది. ఇదే అది కూడా 11 కట్టలు, అంటే చెరుకు 2 కట్టల లెక్కన ఒక 4 చెరువులకి దానికి ఒక్కొక్క కట్ట లెక్కన వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి 40 కేజీలు కట్టలు ఫ్రెండ్స్, 40 లేదా 50 ఉంటాయి. అలాగే మనకి ఇగో మినరల్స్ బ్యాగులు అవి 7 బ్యాగులు వచ్చినాయి ఫ్రెండ్స్. అలాగే మనకు ప్రోబయోటిక్ ఒక కేసు వచ్చింది. కేసు అంటే చెప్పాను కదా, ఒక కేసులో 20 ప్యాకెట్లు ఉంటాయి, అర కేజీ ప్యాకెట్లు 10 కేజీలు అయ్యి. ఇదిగోండి కేసు, ఇదిగోండి ఇవి. అలాగే మీకు మనకు తౌడు కూడా వచ్చింది. తౌడు కూడా ఈ 10 కేజీలు లెక్క 10 కేజీలు అయ్యి. ఇదిగోండి తౌడు కూడా నానబెట్టాలి. మన ఛానల్ సక్సెస్ వచ్చింది. ఎట్లా కొట్టాలంటే ఇప్పుడు సున్నం ఉంది కదా, సున్నం ఒక 2 కట్టలు అనుకో, అంటే 2 కట్టలు చెప్పాను కదా, ఒకదానికి 2 కట్టలు పడింది, లేకపోతే ఒక్కోదానికి ఒక్కొక్క కట్ట పడింది. ఇప్పుడు అదాను ఈ 3 కేజీలు కలిసి బాగా మిక్సింగ్ చేసి చెట్లు దిగి మొత్తం 4 మూల 4 అంటే చుట్టూ టబ్బులు పోసుకుని చుట్టూ తిరిగి కొట్టాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే బాగా కలిసింది మనకి. రేపం ప్రోబయోటిక్ కొడుతున్నాము. ఇవైతే చెప్పు కదా, 2 2 సున్నం కట్టలు ప్రోబయోటిక్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం చాలా కష్టపడుతున్నాం. అలాగే మనకి 100 వీడియో కూడా చాలా దగ్గరగా ఉన్నాం. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు పేరట్లే ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉండిద్ది మన కల్చర్ మీద, అందుకని వీడియో తీస్తున్నాను. మన మన అంటే మన అడుగేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేయాలి కదా ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడుతున్నా వీడియో తీసే ముందట, అందుకని ఫ్రెండ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Okay bye.